కోడి మాంసం అడిగితే పంది మాంసం ఇచ్చాడు. Hi friends, Laos country Vang Vieng అనే ఊర్లో ఉన్నాను. నేను స్టే చేస్తున్న హాస్టల్ ఓనర్ని దగ్గరలో తక్కువ రేటు ఎక్కువ టేస్ట్ ఉండే రెస్టారెంట్ సజెస్ట్ చేయమంటే గూగుల్ మ్యాప్స్లో ఒక లొకేషన్ పెట్టి ఈ రెస్టారెంట్కి వెళ్ళు అన్నాడు. బ్రిడ్జ్లు గేట్లు దాటి రెంట్ తీసుకున్న బండి మీద ఈ సెనాక్సే రెస్టారెంట్కి చేరుకున్నా. హాస్టల్ ఓనర్ సజెషన్ మేరకు ఖావో పాట్ అనే ఐటెం ఆర్డర్ ఇచ్చా. ఈ ఐటెంలో పంది, మేక, కోడి, ఆవు ఏ రకమైన మాంసంతో అయినా వస్తుందంట. నేను కోడి మాంసంతో తెమ్మని ఇంగ్లీష్లో చెప్పా. కొక్కొక్కొక్కో అని అరిచి కూడా చూపించా. వాడికి పందిలా వినిపించిందేమో లేదా సరిగా అర్థం కాలేదో కానీ కరెక్ట్గా పిడికెల్లో పట్టేంత అన్నం దాని మీద కరెక్ట్గా ఏడు మాంసం ముక్కలు అతికించి తెచ్చాడు. కన్ఫర్మేషన్ కోసం నేను కోడి బొమ్మ చూపించా, క్లారిఫికేషన్ కోసం వాడు పంది బొమ్మ చూపించాడు. ఈ పని నేను ముందే చేయాల్సింది, I did mistake. Item మార్చమంటే లేదు మీరే ఆర్డర్ ఇచ్చారు కుదరదు అన్నాడు. సర్లే ఏముందిలే ఇంక టైం వేస్ట్ ఎందుకని ముక్కలు పక్కకు తీసేసి మెతుకులు తినేసా. ఒక జ్యూస్ కూడా ఆర్డర్ చేసా. బిల్లు టోటల్ అరవై వేల లావోకి అయింది, అంటే రెండు వందల నలభై రూపాయలు. లక్ష నోటు ఇస్తే మిగతా చిల్లర ఇచ్చేశాడు. ఇలాంటి ఇంకొక అనుకోని సంఘటనతో మళ్ళీ మీ ముందుంటా. అంటిల్ then బోయ్ బోయ్.